Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. ఇజ్రాయిల్ టెర్రరిజం అంతరించే దిశగా ప్రయాణిస్తోంది అని చెప్పవచ్చు. టెర్రరిజం అనేది లేకుండా చేసే ప్రయత్నమే చేస్తుంది అనుకోవాలి. ఎందుకంటే top leaders, Hezbollah top leaders అందరూ కూడా ఏదైనా చచ్చిపోయారు, లేదంటే బెడ్ రిడన్ అయిపోయారు, నిర్వీర్యం అయిపోయారు. మొత్తం వాళ్ళ అంగాలు, పనికొచ్చే అంగాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి, బెడ్ రిడన్ అయిపోయి, డిమోరలైజ్ అయిపోయి ఉన్నారు. సో బేసిక్గా టెర్రరిజం ఫంక్షన్ ఎలా అవుతుంది అన్నది కొంచెం ఆలోచిస్తే, కింద గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు పాపం గ్రౌండ్లో వర్కర్స్, యాక్చువల్గా ముందుకెళ్ళి యుద్ధం చేసే సోల్జర్స్, ఫుట్ సోల్జర్స్ అంటారు కదా, అలాంటి వాళ్ళు అందరూ కూడా పూర్ పీపుల్. వాళ్ళని మోటివేట్ చేసి, వాళ్ళని ఏదో బ్రెయిన్ వాష్ చేసి, నీకేముంది ఇక్కడ ఏం లేదు, ఈ ప్రపంచంలో ఏం లేదు, పైనిల్లు చాలా ఉంది, పైన స్వర్గమే ఉంది, అక్కడ నీకు 72 మంది కన్యలు నీకోసం వెయిట్ చేస్తున్నారు, అందుకోసం నువ్వు వెళ్ళు, చావు, నీ పని వెళ్ళి అవతలాన్ని చంపడం, నువ్వు చావడం అని మోటివేట్ చేసి ముందుకు పంపిస్తారు ఈ లీడర్స్. కానీ ఆ లీడర్స్ మాత్రం వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు దుబాయ్లో కానీ లేకపోతే కటార్లో కానీ షేకులతో పాటు లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటారు. మీకు తెలుసు కదా, షేక్స్ లైఫ్ చాలా లావిష్గా ఉంటుంది, అన్ని రకాలుగా ఎంజాయ్మెంట్ ఉంటుంది, చేసుకుంటుంటారు. సో ఇది సినారియో. ఈ హెజ్బుల్లా అనేది ఒక పెద్ద టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఏదో ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పుకుంటారు, బట్ ఎవడి దృష్టి వాడి, పాయింట్ ఆఫ్ వ్యూ వాడిది. బేసిక్గా వాళ్ళు చేసేవన్నీ కూడా టెర్రరిస్టిక్ యాక్టివిటీసే. ఎందుకంటే సోల్జర్ కానీ ఫ్రీడమ్ ఫైటర్ కానీ మామూలు ప్రజల్ని ఇబ్బంది పెట్టరు. వీళ్ళు ఓన్లీ మామూలు ప్రజల్ని ఇబ్బంది పెడతారు. వీళ్ళ టార్గెట్ ఓన్లీ సాఫ్ట్ టార్గెట్స్ ఉంటాయి, ఆడవాళ్ళు, పిల్లలు, సో నిరాయుధులైన వాళ్ళు, వాళ్ళనే టార్గెట్ చేస్తారు. వాళ్ళని టార్గెట్ చేసే వాళ్ళు ఎవరైతే వాళ్ళు టెర్రరిస్ట్స్ అని మనం డిఫైన్ చేయొచ్చు. డెఫినేషన్ ఆఫ్ ఎ టెర్రరిస్ట్ అంటే నా ఉద్దేశంలో ఒక సోల్జర్కి టెర్రరిస్ట్కి ఉన్న తేడా ఏంటంటే, ఒక సోల్జర్ ఇంకో సోల్జర్తో యుద్ధం చేస్తాడు, సామాన్య ప్రజలతో చేయడు. అదే టెర్రరిస్ట్ అయితే సామాన్య ప్రజలనే ఇబ్బంది పెట్టి భయభ్రాంతులు చేస్తారు మొత్తం. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే అందరూ భయపడిపోవాలి. వీడంటే నిరాయుధుల్ని, పిల్లల్ని, ఆడవాళ్ళని టార్గెట్ చేస్తారు. సో ఈ హజ్బుల్లా లెబనాన్లో ఉంటుంది, అది ఇజ్రాయెల్ ఆనుకుని ఉన్న దేశం. అక్కడ 150,000 మంది టెర్రరిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ మీద ఎలాగో అలాగా ప్రతీకారం తీసుకోవాలి. ప్రతీకారం అంటే అదే ప్రతీకారం వాళ్ళు చేసిన పని ముందు హమాస్ వాడు చేసింది October 7 last year చాలా ఘాతకం. దానికి రిటాలియేషన్ కింద మొత్తం హమాస్ వాళ్ళందరినీ లేకుండా వెళ్ళిపోతున్నాడు ఇజ్రాయెల్ వాడు. సో ఇలా ఉండగా హమాస్కి సపోర్ట్గా మేము ఉన్నామంటూ వీడు రాకెట్లు వేయడం, డ్రోన్స్తో అటాక్ చేయడం చేశారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇప్పుడు ఈ టెర్రరిస్టుల దగ్గర కూడా సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ అది ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకి ఫండింగ్ ఎక్కువ, డబ్బులు ఎక్కువ, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. మేబీ ఈ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా రెండు పక్కల ఆటలాడుతుంటాయి. యుఎస్ కూడా సస్పీషియస్, because Pakistan support చేస్తాడు యుఎస్ వాడు, పాకిస్తాన్ వాడు వాళ్ళకి ఇస్తాడు మళ్ళీ. సో ఇండైరెక్ట్గా టెర్రరిస్టులకి యుఎస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, వాటెవర్ ఎవరు సపోర్ట్ చేస్తున్నా మనకెందుకు, కాకపోతే టెర్రరిస్టులు మాత్రం ఒక తిరుగులేని, అంటే మళ్ళీ లేగలేకుండా కొట్టేశారండి ఇజ్రాయెల్ వాడు. ఈ మళ్ళీ వాళ్ళు రికవర్ అయ్యి రీగ్రూప్ అయ్యి లీడర్స్ అంతా మళ్ళీ కొత్త లీడర్స్ వచ్చి తయారవడానికి, మళ్ళీ ఇంకో అటాక్ కోసం తయారవ్వాలంటే కనీసం 2 ఏళ్ళు పడుతుందండి. ఆలోపు వాళ్ళ మొరేల్ డౌన్ అయిపోతుంది. ఈ ఇంపాక్ట్ మిగతా టెర్రరిస్టుల మీద కూడా ఉంటుందండి. మిగతా టెర్రరిస్టులు ఎక్కడ మన ఐఎస్ఐఎస్, తాలిబాన్లు, తర్వాత లష్కరే తోయిబా, మన కాశ్మీరీ టెర్రరిస్టులు ఉంటారు కదా పాకిస్తాన్ నుంచి వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా చాలా గట్టిగా ఉంటుంది. యాక్చువల్గా తాలిబాన్స్ సాఫ్ట్ అయిపోయారు వాళ్ళు. అంటే వాళ్ళు మోర్ ఆఫ్ టెర్రరిజం మానుకుని వాళ్ళ దేశం పరిపాలన చేసుకుంటారు Afghanistan. So to some extent Taliban has become mellowed, కొంచెం తగ్గింది. సరే, ఈ హమాస్ అన్నదాన్ని అలాగే మట్టి కనిపించేస్తాడు ఇజ్రాయెల్ వాడు. హిజ్బుల్లా, హౌతీస్ అక్కడ ఉంటాయి. ఇంకా ఈ హౌతీస్ అంతసేపు షిప్పులు, నేవల్ అంటే కార్గో షిప్ని వాటిని పట్టుకోవడం, వాటిని ఇబ్బంది పెట్టడం చేస్తుంటారు. సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇజ్రాయెల్ వాడు 2-3 ఏళ్లలో మొత్తం పడుకోబెడతాడండి. మళ్ళీ వాళ్ళు లెక్కన్నా చేసేస్తాడు. నాకు తెలిసి, నా ఉద్దేశం స్టార్టింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఈ ఏది పేజర్స్ అటాకు, తర్వాత ఏమో నెక్స్ట్ ఇమీడియట్గా మీకు వాకీ టాకీస్ పెళ్ళాయి, ఆ తర్వాత ఏమో వాళ్ళ రాకెట్ లాంచర్స్ అన్నీ కాల్చి పారేశారు వీళ్ళు టార్గెటెడ్గా. సో చెప్పాలంటే ఇజ్రాయిల్ కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తుందండి. టెర్రరిస్టుల్ని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేస్తున్నాడు. సో ఇంకా పాకిస్తాన్ వాళ్ళు కూడా బంగ్లాదేశ్ వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇలాగా మనం మనకు అన్నం పెట్టిన చేయని నరకూడదురా అని తెలుసుకోవాలి. ఎందుకంటే మన దగ్గర నుంచే పవర్ వెళ్తుంది, మన దగ్గర నుంచి కాటన్ వెళ్తుంది, మన దగ్గర నుంచి అన్ని సప్లైస్ వెళ్తాయి, మన మీదే తిరుగుబాటు చేస్తుంటారు. అలాగే Lebanon, Palestine, West Bank, Gaza Strip అవన్నీ కూడా they depend almost for every small thing on Israel. Israel such a wonderful small country, technical advancement అమోఘం, ఇంటలెక్చువల్ ప్రోస్ అద్భుతం. అలాంటి దేశం వాళ్ళకి పవర్ సప్లై ఇచ్చి, పన్నులు ఇచ్చి, మించి మించి వాళ్ళకి ఫుడ్ కూడా నోట్లో పెడతాడు. అలాంటి వాళ్ళని వీళ్ళు రోజు ద్వేషం. ఎందుకంటే వాడు వీడి పుస్తకంలో ఏదో ఉంది, వాడు యోధులు, మేమేమో ఏదో మేము పైకి అదే. సో ఈ భావజాలం వల్ల వచ్చిన ప్రమాదం తెలివైన వాడితో ఎప్పుడు పెట్టుకోకూడదండి. మన వైరి అంటే మన శత్రువు తాలూకు బలాబలాలు ముందు చూసుకోవాలి. ఈ రోజుల్లో మీరు కండబలం ఒకటి లేకపోతే మందబలం ఉంటే సరిపోదండి. పూర్వకాలంలో గుర్రాలు వేసుకుని ఒంట్లు వేసుకుని ఎగేసుకు వచ్చేస్తే మన పూర్వకాలం గెలిచేవారు, అలాగే జంగీష్ ఖాన్ అలాంటి. కానీ ఇప్పుడు అది దబ్బుదండి. Now it is not possible. మీకు టెక్నికల్ అడ్వాన్స్మెంట్ ఉండాలి, బ్రెయిన్ ఉండాలి. యుద్ధం ఇంట్లో కూర్చుని రెండు క్లిక్స్తో అవతలని పేరు చంపేస్తాడు. టార్గెటెడ్గా కిల్లింగ్ చేస్తున్నాయండి డ్రోన్స్. డ్రోన్స్ ఒక మనిషిని ప్రత్యేకంగా కొట్టాలంటే వాడు చుట్టుపక్కల వాడి ఫ్యామిలీకి ఏమి డ్యామేజ్ అవ్వకుండా వాడు ఒక్కడిని చంపేసి వచ్చేస్తున్నాడు. అంత అడ్వాన్స్మెంట్ వచ్చింది. ఆ టెక్నాలజీ ఇజ్రాయెల్ దగ్గర ఉంది. సో ఇంకా సత్యయుగం వచ్చేసిందని అనుకోవచ్చు. కలియుగం అంతరం అయిపోయింది, సత్యయుగం ముందుకు వచ్చింది. ధర్మంగా పోయేవాడే గెలుస్తాడు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం Israel. So let us celebrate the victory of <laughs> good over the evil. Jai Shri Ram, Har Har Mahadev.